హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మా వరలక్ష్మి పూజ decoration, నేను చేసిన naivedyalu, నేను అసలు మార్నింగ్ ఎన్నింటికి లేచానో అన్నీ వీడియోలో చూసేద్దామండి. ఇంకా ఈవినింగ్ అంటే నైట్ అయిపోయింది. లలిత పారాయణం కూడా చేసామండి, అది చూద్దాము. ఇంకా ముందు రోజు సాయంకాలమే ముగ్గు అయితే వేసేస్తున్నానండి. ఇంకా ఎలా పసుపుతో అలికి దాని మీద ముగ్గేసి ఇంకా కుంకుమ అది వేస్తున్నాను. ఇదైతే ఎవరు తొక్కర్లేండి, సింపుల్గానే వేసాను ముగ్గు అయితే, హెవీ ఏం కాదు. ఇదిగోండి ముగ్గు అయితే ఎలా వేసుకున్నాను. గుమ్మం ముందు ఆ ముందు రోజు సాయంకాలమే ఇంకా వేసేసాను. త్రీ థర్టీ ఫోర్ అట్లా అవుతుందేమో అప్పుడు వేసేసుకున్నానండి. అన్ని పనులు ఒకసారి పెట్టుకుంటే అవ్వని. ఇంకా మన్నాడైతే నేను టూ ఫిఫ్టీన్ అట్లా లేసాను అనుకుంటానండి. మార్నింగ్ తెల్లవారుజామునే టూ ఫిఫ్టీన్ అట్లా లేచాను. ఇంకా ఇల్లు తుడిచేసుకుని తలస్నానం అయితే చేసేసానండి. పరమాన్నానికి పాలు పెట్టాను, దాంట్లో పూర్ణానికి పప్పు, అది పులిహారానికి రైసు, అది అత్తేసారు అన్నము. ముందైతే ఈ నాలుగు పొయ్యి మీద పెట్టేసి ఇంకా నేను పప్పు మిక్సీ వేసుకున్నానండి. గారెలు పప్పు ఇంకా బూర్లకి మిక్సీ వేసేసాను. చాలామంది పూర్ణం అది ముందు రోజు చేస్తారు, కానీ ఇంకా నేనైతే ఆ రోజే చేస్తానండి. అప్పుడే బెల్లం వేసాను దాంట్లో, కుక్కర్లోంచి తీసి దాంట్లో బెల్లం వేసాను అనమాట. ఈ పులిహోరకు అన్నీ పట్టుకొని ఉన్నాను. ఇంకో ప అది కూడా వేసేసాను, పులిహోర తాలింపు వేసేసాను, పోపు వేసి దాంట్లో పులుసు పోస్తాను, అది కూడా ఉడుకుతుందండి. బెల్లం వేసాను, ఉడుకుతుంది.
అదేంటి?
శనగలు శనగలు ఏం లేదు, కొన్నే ఉడకబెడతాను. కుక్కర్ అయిపోయిందని ఇంకా వెనకాల దాంట్లో శనగలు అయితే ఉడకబెడుతున్నానండి. తాలింపు పెట్టి నైవేద్యం పెడతాను. నేనైతే టూ ఫిఫ్టీన్కి అట్లా లేచాను కదా, మా ఆయన అయితే పాపం ఫ పావు తక్కువ ఐదింటికి ఎప్పుడో లేచారండి. చెత్త పెడతా మర్చిపోయాను, ఆ చెత్త మరి నేను స్నానం చేసి పెట్టలేను కదా, ఈయన అందుకు లేపాల్సి వచ్చింది. అదిగోండి అప్పుడప్పుడే తెల్ల తెల్ల వార్త ఉంది. మా ఆయన కూడా ఇంకా పాపం పూజ చేసేసుకుంటున్నారు దేవుడి దగ్గర స్నానం చేసేసి. అదిగోండి నా అవతారం అలా ఉంది. ఈ పెదం పైన ఏమో కాల్ చేసుకున్నాను, అప్పర్ లిప్ ఏదో చేద్దామని ప్రయోగం కాల్చి కాలిపోయిందండి, మూతి కాలిపోయింది, నల్లగా మచ్చ పడిపోయింది. ఇదిగోండి పూర్ణం అయితే దగ్గర పడిపోయింది, పులిహోర పప్పు కూడా దగ్గర పడిపోయింది చూడండి, దగ్గరకు అయిపోతుంది. ఇందాక రెండు పలుచగా ఉన్నాయి కదా, ఇప్పుడు రెండు దగ్గర పడ్డాయి. ఇంకో పూర్ణం చూడండి అడుగును కొంచెం అంటింది, లైట్గా అంటిందిలేండి, అది పెద్ద సమస్య ఏం కాదు. ఇంకో పులిహోర పప్పు కూడా అయిపోయింది. ఇదిగోండి శనగలు నానబెట్టుకున్నాను. ఇంకో ఇంటి అవతారం చూడండి మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉందో, గిన్నెలు అది ఇది. ఇంకో పూర్ణం కొంచెం అంటుకుందా అన్నాను కదా, వేరే దాంట్లో తీసేసాను. ఇంకా ఇంటి అవతారం కిచెన్ అవతారం అయితే జడ్చుకునేటట్టు ఉందండి. ఇంకా మా ఆయన ఎలాగ దేవుడి దగ్గర మామూలుగా డైలీ దేవుడి దగ్గర దండం పెట్టుకుంటారు కదా, ఇంకా ఇంకో పూర్ణం దీంట్లో తీసేసాను. పులిహోరను ఇంకా అయినట్టు మట్టుకి ప్రసాదాలు దేవుడి దగ్గర కూడా పెట్టించవచ్చు అని పులిహోర అయితే కలిపేస్తున్నానండి. అప్పటికే పరమాన్నం కూడా అయిపోయింది. ఇదిగోండి పాయసం కూడా రెడీగా ఉంది, దేవుడి దగ్గర తీసాను.
ముందైతే అమ్మవారికి కొంచెం కొంచెం తీసేసానండి. ఏ దేవుడికి పెట్టినా ఒకటే, ఏదో కొంచెం సెంటిమెంట్ ఏదన్నా ఒకటే. ఇదిగోండి అట్టాకు, అట్టాకు అయితే మా చెట్టుయే. కొద్దిగా పులిహోర, శనగలు, ఇంకా పాయసం, ఆ మూడు కలిపి పెట్టేస్తానండి. ఇంట్లో అదే డైలీ పెట్టుకుంటాం కదా, దేవుడి దగ్గర అయితే పెట్టేస్తున్నాము. ఈయనకి ఇస్తున్నాను పెట్టమని, ఆయనే పూజ చేసుకున్నారులేండి. ఇంకా లాస్ట్లో బూర్లు వేస్తున్నాను. బూర్లు, గారెలు, అప్పాలు, పాలకాయలు తర్వాత వేసాను లాస్ట్లో. ఇదిగోండి ఇప్పుడైతే బూర్లు వేస్తున్నాను. పూర్ణాలు పూర్ణాలు అని కూడా అంటారు కదా, మా సైడ్ అయితే బూర్లు అంటారు. నాకు అవి అయితే అంత పర్ఫెక్ట్గా ఏం రావండి, దానికి తోకలో ఈకలో కొమ్ములు అన్నీ వస్తాయి. ఏదో వేసేస్తున్నాను దేవుడి దగ్గర పెట్టాలని. టేస్ట్ కూడా పర్లేదండి, బాగానే ఉందిలేండి, మరీ తీసి పారేసినట్టు లేదు. నేనైతే దేవుడి దగ్గర అన్నీ తొమ్మిదేసి లెక్క ప్రకారం పెడతానండి. బూరెలు తొమ్మిది, గారెలు తొమ్మిది, అప్పాలు తొమ్మిది, పాలకాయలు తొమ్మిది, ఇంకా అట్లా పెడతాను. ఇంకా పూజారి గారు ఎలా టైం టెన్కి వస్తానన్నారండి, నేనే టెన్కి రమ్మన్నాను. ఇంకా అప్పాలు పాలకాయలు కూడా పాపం మా ఆయన చేశారు చేయమంటే. ఇంకా ఈ తాంబూలంలో ఇచ్చే శనగలండి, ఈ గిన్నెలు. ఇంకా మా ఆయన వీడియో తీయమంటే గిన్నెలు కూడా చూపిస్తున్నారండి. అప్పటికే చాలా వరకు గిన్నెలు తోమేశాను. ఇంకా
ఇంకా అప్పటికి చా కొంచెం చాలా టైం ఉందనేసి మొత్తం బూర్లన్నీ వేసేసాను. తొమ్మిది కాదు ఇంకా ఎక్కువ వేసానండి. ఇంకా వాచ్మెన్కి అయ్యి వచ్చనేసి కొంచెం ఎక్కువనే వేసేసాను.
పూర్ణం ఉన్నట్టు మట్టుకు వేసేసాను. కొద్దిగా పిండి అయితే మిగిలిపోయింది, వేరే దాంట్లోకి తీసేస్తాను.
నేను గిన్నెలు తోముతున్నాను, అందరూ ఖాళీగా కూర్చుని ఉన్నాను, ఇంట్లో ఏం పని ఉందో లేదు. ప్రతిసారి మా ఆయన చేసి వాడు ఏదన్నా హెల్ప్ ఇప్పుడు అస్సలు తప్పించుకుంటున్నాడు. ఏంటంటే గిన్నెలు ఎలా తోమాలండి, ఎలా బ్రష్ పెట్టి ఎలా ఎలా తోమితే మంచిగా తెల్లగా తలతలలాడిపోతాయి.
ఇంకా ఎప్పటి గిన్నెలు అప్పుడైతే తోమేశానండి. నేను తోముతుంటే మా ఆయన పాపం తుడిచేయడులేండి. ఈసారి చేసిన హెల్ప్ అయితే తక్కువే, ఎప్పుడు చాలా బాగానే చేసేవారు. ఇంకా వంటగదిలో పని చేసుకుంటానే అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఇంకా దేవుడి దగ్గర కూడా సర్దేశానండి. ఆ బ్యాక్గ్రౌండ్ క్లాత్ అది ఎప్పుడో కట్టాను, టూ డేస్ ముందే కట్టాను ఆ క్లాత్. దానికి మామిడి ఆకులు అయ్యి నే ఆ ముందు రోజు గుచ్చాను. ఇవన్నీ ఇంకా దేవుడి దగ్గర ఇవన్నీ ఒకవైపు నుంచి వంట చేసుకుంటా ఇక్కడ సర్దుకుంటా అన్నీ రెండు చేస్తూ ఉన్నాను అనమాట. అట్లా అట్లా రెండు అయితే వీడియో తీయడం కుదరదు కదా, అక్కడ ఆపితే ఇక్కడ తీయాలి. నాకు నేనే పూజ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుందండి. పూజారి గారు ఎలా చెప్తే అలా చేస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకోండి ఇవన్నీ పూజ దగ్గరికి తామర పువ్వులు అన్నీ, ఇంగో ఇవండి. ఇంకా మొత్తం మీద ఇవన్నీ సర్దాలి, దీపపు కుందులు ఇవన్నీ. ఇంకా తాంబూలంలోకి అయితే ఆ ముందు రోజు వేసే పెట్టేసుకున్నానండి. గాజులు, పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీసెస్ అన్నీ వేసి పెట్టుకున్నాను. ఇంకా శనగలు ఒకటి వేయలేదండి. శనగలు, అరటిపండు, తమలపాకులు ఒకటి వేయలేదు.
అవి పాడైపోతాయని వేయలేదండి. ఇంకా పాపం మా ఆయన వేయమంటే వేస్తున్నారు, శనగలు అరటిపళ్ళు వేయమంటే వేస్తున్నారనమాట ఆ కవర్లోని. నేనైతే తాంబూలం ఎలా ఇస్తానండి, ఒక బ్లౌజ్ పీసు ఏదైనా చిన్నది నా స్తోమత తగ్గట్టు చిన్న ప్లేట్ లాంటిది ఇస్తాను. ఈ ప్లేట్లు అయితే కొంచెం దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి బాగుంటాయి అనిపించిందండి. శనగలు, గాజులు, పసుపు, కుంకుమ, ఒక పువ్వు, ఇంకా తాంబూలంలో కంపల్సరీ కాయిన్ అయితే వేయాలి. అదండి తాంబూలాలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇది పూజ చేయకముందు మా ఆయన మొత్తం వెనకాల నుంచి వీడియో తీసుకొని వస్తున్నాడు. అప్పటికైతే పూజ అవ్వలేదండి, అన్నీ సర్ది పెట్టాను అంతే. మొత్తం పూజ వీడియో అయితే లైవ్లో ఉంటుందండి. లైవ్ పెట్టాను ఆ రోజు. దీంట్లో అయితే పంతులు గారు పూజ చేసిన వీడియో అయితే పెట్టలేదు, తీసే అవకాశం లేదు, ఇంకా లైవ్ పెట్టేశాను. లైవ్ ఉంటుంది చూడండి.
మేము ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి పూజారి గారు అయితే వస్తున్నారండి. కంపల్సరీ పూజారి గారిని పిలిచే చేసుకుంటున్నాము. నేను చీర అయితే అమ్మవారికి అది పెట్టుకున్నాను.
ఇది అమ్మవారికి అభిషేకం చేయడానికి పంచామృతాలండి. పంచామృతాలు అయితే సిద్ధం చేసుకున్నాను.
నేను ఇది వరకు చెప్పాను కదా అన్నపూర్ణాదేవిని తీసుకున్నానని, ఇదండి. ఇది అభిషేకం చేసి ఇప్పటి వరకు మందిరంలో అయితే పెట్టలే, అభిషేకం చేసి పెట్టాలి. ఇది లక్ష్మీదేవి, దేవుడి మందిరంలోనే ఉండేది. నేను రూపతి తీసుకోను ఎప్పుడు, ఈ దీనికే అభిషేకం చేస్తాం అన్నమాట. ఫోటో తీయరా. కానీ అన్నీ అన్నమాట. తేనె ఇది సాయిబాబా తేనె, నెయ్యి ఇంకక్కడే ఉందిగా.
కానీ నేను అన్నపూర్ణాదేవికి అది అభిషేకం చేపిద్దాం అనుకున్నాను, కానీ లక్ష్మీదేవి vratham కాబట్టి, varalakshmivratham కాబట్టి అమ్మవారికి ఒకటే అభిషేకం చేయాలంటండి. పూజారి గారు ఇంకా అక్కడ పెట్టి పూజ చేయమన్నారు అంతేగాని అభిషేకం అయితే అమ్మవారికి ఒకటే చేయమన్నారండి. ఏ ఇతర దేవ విగ్రహాలు వద్దన్నారు.
గారెలు, అప్పాలు, పాలకాయలు, శనగలు, పులిహోర, బూర్లు, అత్తెసర, బెల్లం బెల్లం వేయాలి, చలివిడి, వడపప్పు, పాయసం, అంతే. అన్నీ వచ్చినాయా?
అదండి. అలా తొమ్మిది రకాల naivedyalu అయితే చేశాను. మా ఆయనకైతే చెట్టు నుండి అట్టాకు కొయ్యాలంటే బాధ వచ్చేస్తుందండి. నేను అలా అట్టాకులు ప్రసాదానికి ఉంటాయని ఆ చెట్టు వేశాను. కోస్తుంటే ఓ నసుగుతూ ఉంటారు కొయ్యొద్దు అనేసి.
మన మొక్క మన అదే అరటి చెట్టు ఆకు తెంచి మనం ప్రసాదం పెడితే అదో బాగుందండి నాకు. ఏంటంటే అపార్ట్మెంట్లో అరటి చెట్టు ఉండి, అంటే కింద వేర్లండి, మన ఓన్గా వేసుకుని పెంచి దాంట్లో ప్రసాదం పెడితే అది వేరే సంగతి కదా.
అదండి. ఇప్పుడు పూజ అయితే మొత్తం పూర్తయిపోయింది. ఈ బ్యాక్గ్రౌండ్ క్లాత్ గురించి మొత్తం ఇక్కడ పెట్టిన దాని గురించి అయితే నేను పూర్తిగా అయితే చెప్తాను. ఇదిగోండి పూజ అయిపోయాక మొత్తం అయితే ఇట్లా ఉంది. అదే లక్ష్మీ అమ్మవారికి అభిషేకం కూడా చూసారండి. అదంతా మొత్తం లైవ్లో ఉంటుంది, లైవ్ వీడియోలో ఉంటుంది. పూజ అయిపోయాక అమ్మవారి టోటల్ లుక్ అయితే ఇది.
ఇవి లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చూపించానండి ఏనుగులు. ఇవి ఇవేమో ఏ బొమ్మలు అనమాట కనిపిస్తున్నాయి. ఇక్కడ చూపించు, నన్ను చూపించకపోయినా
స్వాగతం.
కనిపిస్తున్నాయి, చూపించు.
ఉమ్. ఉమ్.
ఇవి అవేమో అష్టలక్ష్మిలు. అటు సైడ్ కూడా పసుపు వేసాను ఏనుగు మీద. అటు సైడ్ అవి మా లక్ష్మీదేవి ఫోటో ఎప్పటి నుంచి ఫోటో పెట్టే చేసుకుంటామండి మామూలు కలసం.
ఉమ్.
ఇది మధ్యలో వచ్చింది బొమ్మ అలంకరణ, అమ్మవారు అలంకరణ. ఆ లక్ష్మీదేవి పెద్ద పెద్ద విగ్రహాలు వెండి లక్ష్మీదేవికి అభిషేకం చేసి అక్కడ పెట్టారనమాట.
ఉమ్.
టోటల్ అంటే ఇది. నేను పైకి లేస్తాను, నన్ను కూడా చూడండి. ఈ సారీ ఎప్పుడుదని మా ఆయన అడుగుతున్నాడండి. ఈ సారీ ఎప్పుడుదా మా ఆయన తెలియదు అంట. ఎప్పుడు కొనేసావు ఈ సారీ అని అడుగుతున్నాడు. పెళ్లి సారీని పట్టుకుని ఎవరన్నా అలా అడుగుతారా? ఏమనాలి చెప్పండి. ఇది మా మ్యారేజ్ సారీ అండి, మా మ్యారేజ్ సారీ బాగుందా? అప్పటి నుంచి బ్లౌజ్ కుట్టించుకున్నా. ఈ బ్లౌజ్ దొరకడం కూడా చాలా కష్టమైంది కలరు. మా మ్యారేజ్ ఎప్పుడు కట్టానేది కట్టి కూడా చాలా రోజులైంది.
ఏంటి మన ఉమ్.
నేనైతే ఎలా రెడీ అయ్యాను
కట్టేనా?
ఫోటో. నన్ను ఈ బ్యాక్గ్రౌండ్ ఆఫ్ క్లాత్ గురించి కూడా చాలామంది అడిగారండి. ఇదైతే నేను అమెజాన్లో చూ బుక్ చేశాను, యూట్యూబ్లో ఏదో వీడియోలో చూసి బుక్ చేశాను. పూజ అంతా అయిపోయాక అసలు చేయవలసిన పని అయితే ఇదే కదండి. మిగిలిన రోజుల్లో మొక్కినా మొక్కపోయినా varalakshmivratham రోజు కంపల్సరీ మొక్కాలండి. అక్కడ మా ఆయన ఏదో సెటైర్లు వేస్తున్నారు అంతే. పూజ అయితే చాలా బాగా ప్రశాంతంగా జరిగింది. పూజ అయిపోయాక మా ఆయన చూడండి బాగా వేసుకున్నారు. ఈ పూజ మీ ఈ పూజ మీద నీ ఫీలింగ్ ఏంటి సాయిబాబా?
పన్నెండున్నర. ఏం లేదు,
ఏంటి భక్తి భక్తితో కూడిన పూజ ఏంటి, నీకు ఎలా అనిపించింది పూజ గురించి ఏమన్నా చెప్పు రెండు మాటలు.
ఏం చెప్పలు.
ఏం చెప్పలేవా?
మనసులో ఉండాలి, ఇవన్నీ చేసేస్తే రాదు.
మనసులో ఉంటే పూజలు ఏం చేయక్కర్లొద్దా?
ఉమ్.
తి మనసులో తినేసాం తినేసాం అనుకుంటే అయిపోద్ది కదా, పొట్టలోకి కడుపులోకి వేసుకోవాలంటావా?
ఉమ్. దే దేవుడిచ్చేయండి.
ఆ తల ఎంతసేపు తల ఉంచుకుని ఆ బట్టతల చూసుకుంటాడండి మా ఆయన. బట్టతల అన్నా నేనేం వదిలేను, అర్థమైందా? వదిలేస్తాను అనుకుంటున్నావా?
తీయే.
ఏం తీయాలి చెప్పు?
ఏ మార్చుకునే పూజలు చేయమనలేదు అక్కడ.
తినేసి పూజలు చేయాలా? అవునా?
పన్నెండున్నర అయింది, పచ్చి మంచినీళ్ళు లేవండి. పెడు.
యాప్లికే ఇచ్చారండి పంతులు గారు, ఈయనే తినాలని చెప్పారు. కసా కసా తినేసాడు. మరి టైం కాని టైంలో ఏం పెట్టాలి? ఇప్పుడు అన్నం పెట్టేస్తాను డైరెక్ట్.
లెవెన్ థర్టీకి అట్లా పూజ అయిపోయిందండి. ట్వెల్వ్ కల్లా అన్నం పెట్టేశాను. మా ఆయనకి పూజలు ఉన్నప్పుడు ఆకలి అయితే బాగా వేసేద్దండి. ఇప్పుడైతే వీడియోలో అలా అంటున్నారు, కాఫీ పాలు తాగమన్నా ఆయనే తాగరండి. ఆయనకి బయట అన్న మీటింగ్లు ఉన్నాయి, మనసు అంతా అక్కడ ఉందన్నమాట.
మా ఆయన అయితే టోటల్ లుక్ ఇదండి, పంచ అది.
ఇంకా మార్నింగ్ పూజ అయిపోయాక నేను లంచ్ చేసే ముందు అయితే సారీ ఇప్పేసి ఇంకా నైటీ వేసేసుకున్నాను అండి. మళ్ళీ ఈవినింగ్ తాంబూలం ఇచ్చినప్పుడు ఆ సారీ అయితే కట్టుకున్నాను. నేను హాల్లో పూజ చేసుకున్నానండి. ఇంకా బయట నుంచి వీడియో తీయమంటే మా ఆయన తీస్తున్నారనమాట. మొత్తం బయట అంతా తీస్తున్నారు, ముగ్గుతో సహా తీస్తున్నారు. ఇంకా ఈవినింగ్ అయితే లలితా పారాయణం చేసామండి. మా వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చాను. ఆ వీడియో అయితే మిస్ అయింది, కొంచెం ఎవరో మర్చిపోయాను తీయడము. ఇంకో ఇప్పుడు లలితా పారాయణం లేట్గానే అయిందిలేండి. ఈవినింగ్ ఏంటండి నైట్ అయిపోయింది.
కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞా చక్రాంతరాళస్య రుద్ర గ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటలీలా సమరుచి సంస్థిత మహాశక్తి కుండలిని విసంతసన్యసి భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తప్రియ భక్తి గమ్య భక్తి వశ్య భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి సర్వదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర విపహరణ.
లలిత పారాయణం తెలిసిందే కాబట్టి కొంచెం ముక్కే ఉంచానండి. ఇది మా ఫ్రెండ్ కుసుమ గారి ఇంట్లోనండి, చాలా బాగా చేస్తారు ఆవిడ కూడాను. బాగుంది కదా అని ఆ వీడియో కూడా యాడ్ చేస్తున్నాను. చాలా బాగా చేశారండి decoration. అమ్మవారిని అది చాలా బాగా పెడతారు, ప్రతి సంవత్సరం ఇట్లానే పెడతారు. మా అమ్మవారినే కదండి, మా ఫ్రెండ్స్ ఇళ్ళల్లో అమ్మవారిని మేము తాంబూలానికి వెళ్ళాం కదా, అప్పుడు పిక్స్ తీసుకున్నాము, అవి కూడా యాడ్ చేస్తున్నానండి. ఆ రోజు ఆగస్ట్ పదిహేను వల్ల మా వాళ్ళు చాలా మందే చేసుకున్నారు.
ఇంకా అందరి ఇంట్లో తాంబూలం అందుకుని ఒక్కొక్క పిక్ అయితే దిగామండి. ఇంకా మా ఇంట్లో తాంబూలం వీడియో పిక్ అయితే మిస్ అయింది. ఇంకా అందరింటికి వెళ్ళి లాస్ట్ మా ఇంట్లో రావడం వల్ల కొంచెం కన్ఫ్యూజన్, వీడియో అయితే మిస్ అయిందండి. ఇంకా పూజ అయిపోయిన మన్నాడు ఉందండి, బీభత్సంగా ఉంది పని. ఇంకా దేవుడి దగ్గర అయ్యి కడిగి పెట్టుకొని గిన్నెలు చూడండి, ఆ ముందు రోజు ముందు మేము
ఇంకా గిన్నెలు తోమి తుడిచిపెట్టాను అంతేనండి, సర్ది ఓపిక కూడా లేదు. ఇంకా decoration చేసిన క్లాతులు, లైటింగ్ అన్నీ విప్పామండి. ఇంకా నీరసం వచ్చేసింది. ఇప్పుడైతే ఎలా చేస్తున్నామో తర్వాత ఓపిక ఉండకపోవచ్చేమో అండి, అందుకనే ఓపిక ఉన్నంతసేపు చేస్తున్నాము. అంతేనండి video. Watch my next video. Bye అండి.